మీరు లగేజ్ వేసుకొని ఆ.
లగేజీలతోటి
లగేజీలు సూట్ కేసులు పట్టుకుని మళ్ళీ ఏమి ఎక్కుతారు అక్కడే ఉన్నారు ఇంకా వాళ్ళు రాలేదు బయటికి.
లోపల ఏడెనిమిది మంది ఇంత లగేజీ
ఆ? వాళ్ళు బయటికి రాలేదు
అరే ఏం మీ ఇద్దరు ఎక్కరా నేను కూడా ఎక్కుతా ఎక్కడానికి లేదన్న ఆ.
అంతేగాని అది కాదు వంతు అనమాట మీరు ఎక్కారు నేను ఎందుకు ఎక్కడానికి కానీ అసలు మనకు తెలియట్లేదు దిగాలి ఎక్కాలని సంగతి తెలియట్లే
ఆ, ఏమి మీరు ఎక్కారు కాదు పైగా అదిగా
వాళ్ళకి తెలియట్లే బయట ఉన్న వాళ్ళేమో మేము ఎక్కుతాం అంటారు ఆ లగేజ్తో ఎలా ఎక్కుతాం అనేది లేదు వాళ్ళకి.
అది కాదు రెండు మూడు సార్లు ఎక్కి దిగి ఎక్కి దిగారు మీరు అంటే అది కరెక్టేలే కానీ మీరైతే ఎక్కడానికి లేదని చెప్పి
ఆ తలుపు కొంచెం తీస్తారా? అది అది కూడా తీసుకుంటాను.
ఏది అదే ఆ, ఆ.
అది నగుడ్డలు ఆ సాక్సులు కూడా ఒకలాగా ఉతికినవి
ఆ, అది కాదు లోపల తలుపు డోరు
ఈ దగ్గరికి తలుపు దగ్గరికి వెళ్తారు
తలుపు మీద వేయకూడదుట.
డోర్ ఓపెన్ కాదు ఓపెన్ చేస్తే
వేయకూడదా
ఓపెన్
నేను
ఓపెన్
చేయమంటున్నారు
వీడియో తీసుకుందాం.
చేయమన్నారు ఆ, వీడియో తీసుకుంటా
ఓకే మామూలుగా బాగుంటుంది వాళ్ళ చండాలంగా
ఆ, వాళ్ళ ఇంట్లో తీసుకున్నాను కదా కాశీవాసులు గురి అలాగే ఇది కూడా ఇంకొక ఇది కదా తీసుకుందాం.
ఆ.
ఇంకా మిగతా నీట్గా ఉంది మన పడిపోతుంది ఇప్పుడు
అమ్మా, ఇవాళ నాకు ఓపిక లేదుగా గిన్నెలు కూడా కడగల కడగాలి
అన్నీ అవసరమైనవి దా-
వెళ్తారా లోపలికి వెళ్ళండి ఇగో అమ్మ వెళ్ళండి పక్క నుంచి వెళ్ళండి, పక్క నుంచి వెళ్ళండి.
బీభత్సంగా ఉందండి బాబు
అందరు వెళ్ళారు
పర్వాలేదులేమ్మా అందరూ వెళ్ళారంటే
పొద్దుస్తమానం తే- మీరు
అందరు కాదు ఈవిడ అసలు నీట్గా ఎప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉంటుంది కొంచెం సామాన్ కదా ఎప్పుడు సర్దుతుంది ఈవిడ.
యాత్రలకి
ఇవాళ ఆ, ఇవాళ
మూడు రోజులు బట్టి యాత్రలకు వెళ్ళొస్తున్నారు కదా పొద్దు పొద్దున్నే ఎండలో వచ్చే వరకు
ఆ, ఆ, అందుకని ఇంకా అట్లా ఉండిపోయింది అవును
అమ్మో మీకు మళ్ళీ ఒకటే రూమ్ ఒకటి పైకి ఇప్పుడు మీ ఒకటే గూడు మీకు సామాన్ ఎక్కువ
ఒకటి గూడు
ఆ, సామాన్ ఎక్కువ ఒకటి ఒక గూడు ఒకటి ఆ గూడులోనేమో మూడు ఆర్లు అన్నయ్య గారు
మాకెక్కడుందంత
రెండు అడుగులు ఆయనకి
బ- రెండు ఆర్లు పూజకే సరిపోతుంది అన్ని కుక్కలు
సరిపోయా
రెండు ఎక్కడ మూడు ఆ ఇప్పుడు చెప్పినట్టు ఒకదాంట్లో చెంబులు ఇవి అవి ఇవి పెట్టి ఒకటి
పసుపు పసుపు మూడు ఆర్లు చెంబులు రాగి చెంబులు అవి ఇవి అన్ని మొత్తం పెట్టి పెట్టేస్తారు
అదే చదువుతారు పాపం బోర్డు దేవుడు సామాన్
ఆ.
నేను ఇంకెక్కడ పెట్టుకోను అవి
పెట్టారు ఆ, కష్టమే
ప్లేస్ ఉండదు
ఆ ఏమన్నా అన్నాను అనుకో నేను పూజ చేయను ఏమీ చేయను నీ
నేను కూడా
నువ్వు చేసుకో
ఇష్టం నువ్వు ఏమన్నా అనేస్తారు ఇక
సామాన్ చేశానంటే అసలు అసలు.
అవును తోలు తీస్తారు.
ఇష్టమే.
ఉమ్, చౌరస్తా ఇటు వెళితే క్షేమేశ్వర ఘాట్ వస్తుంది ఇది పోస్ట్ ఆఫీస్ ఇటు వెళితే కేదార ఘాట్ ఇది హనుమాన్ టెంపుల్ ఇది ఇంకొక ఇది ఇది ఇంకొక శృంగేరి మఠం ఇది ఇంకొక వీధి ఇలా అన్నమాట.